నిమ్మగడ్డ రమేష్ కుమార్ తొలగింపునకు సంబంధించిన ఆర్డినెన్స్ను అసలు ఎలా ఆమోదించారని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బాబ్డే వ్యాఖ్యానించారు. ఆ ఆర్డినెన్స్ తీసుకొచ్చిన ఉద్దేశం సంతృప్తికరంగా లేదని ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా రాజ్యాంగబద్ధంగా ఏర్పాటైన సంస్థలతో ఆటలాడుకోవడం మంచిది కాదన్నారు. చీఫ్ జస్టిస్ ఈ వ్యాఖ్యలు చేయడమే కాదు, ఎస్ఈసీగా నిమ్మగడ్డ రమేష్ కుమార్ను తొలగిస్తూ జారీ చేసిన ఆర్డినెన్స్, జీవోలను హైకోర్టు కొట్టివేస్తూ ఇచ్చిన తీర్పుపై స్టే విధించడానికి సుప్రీంకోర్టు ధర్మాసనం నిరాకరించింది. ఏపీ సర్కారు దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ను విచారించిన జస్టిస్ బాబ్డే నేతృత్వంలోని ధర్మాసనం ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. రెండు వారాల్లోగా సమాధానం చెప్పాలని ఆదేశించింది. హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు స్టే ఇస్తే వెంటనే ఇతర అధికారిని ఎస్ఈసీగా నియమించాలన్న వ్యూహంలో ఏపీ సర్కారు ఉంది. దీంతో ఏపీ సర్కార్ ప్రయత్నాలకు గట్టి ఎదురుదెబ్బ తగిలినట్లయింది. సుప్రీంకోర్టు స్టే ఇవ్వడానికి నిరాకరించినందువల్ల హైకోర్టు తీర్పు ప్రకారం నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎస్ఈసీగా కొనసాగాల్సి ఉంటుందని న్యాయ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆయన బాధ్యతలు చేపట్టకుండా ఆపడం ఇక ప్రభుత్వం చేయలేదని కూడా చెబుతున్నారు. హైకోర్టు తీర్పు ప్రకారం అసలు నిమ్మగడ్డ రమేష్ కుమార్ నియామకమే చెల్లదనే వాదనను ఏపీ సర్కార్ వినిపిస్తోంది. కానీ సుప్రీంకోర్టు ఈ వాదనను పరిగణలోకి తీసుకోలేదు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ పదవీ కాలం వచ్చే ఏడాది వరకు ఉంది. అయితే కరోనా కారణంగా ఎన్నికలు వాయిదా వేశారని చెప్పి ప్రభుత్వం ఆగ్రహంతో ఆయనను తప్పించడానికి ఓ ఆర్డినెన్స్ తీసుకువచ్చింది. రాత్రికి రాత్రి గవర్నర్తో ఆమోదింపచేసుకుని కొత్త ఎస్ఈసీగా కనగరాజ్ అనే మాజీ న్యాయమూర్తిని నియమించారు. ఆయన కూడా లాక్డౌన్ నిబంధనలు ఉల్లంఘించి విజయవాడకు వచ్చి బాధ్యతలు స్వీకరించారు. ఈ మొత్తం వ్యవహారం రాజ్యాంగ విరుద్ధంగా సాగిందని హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. ఎస్ఈసీకి ఉన్న అధికారాలను బట్టి ఆయనను తొలగించడానికి అవకాశం లేదని న్యాయ నిపుణులు వాదించారు. హైకోర్టు దానికి తగ్గట్లుగానే ఆర్డినెన్స్ను, ఆ జీవోలను రద్దు చేస్తూ తీర్పిచ్చింది. కానీ తీర్పును అంగీకరించని ప్రభుత్వం ఉన్న పళంగా నిమ్మగడ్డ రమేష్ కుమార్ పదవీ బాధ్యతలు చేపట్టడాన్ని ఖండించి ఆ ఉత్తర్వులను వెనక్కి తీసుకుంది. దీంతో కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారన్న అభిప్రాయం అంతటా వ్యక్తమైంది. గతంలో హైకోర్టు తీర్పును అమలు చేయకపోవడంపై నిమ్మగడ్డ రమేష్ కుమార్ కోర్టు ధిక్కరణ పిటిషన్ వేయాలనుకున్నారు. కానీ ఆగిపోయారు. ఇప్పుడు సుప్రీంకోర్టు విచారణలో ఉంది కాబట్టి ఆయన కొత్తగా ఎలాంటి పిటిషన్లు వేయకపోవచ్చని చెబుతున్నారు. అయితే హైకోర్టు తీర్పు స్టే రానందున ఆయన బాధ్యతలు తీసుకునే ప్రయత్నం చేసే అవకాశం ఉంది. ప్రభుత్వం ఎలా స్పందిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. సుప్రీంకోర్టు రెండు వారాలకు వాయిదా వేసింది కాబట్టి ఈలోపు ప్రభుత్వం ఏం చేస్తుందన్నది కీలకాంశంగా మారింది. జస్టిస్ బాబ్డే వ్యాఖ్యలతో ప్రభుత్వానికి భంగపాటు తప్పదనే అంచనాలు న్యాయ నిపుణుల్లో వినిపిస్తున్నాయి.
ప్రభుత్వం సుప్రీంకోర్టునైనా లెక్క చేస్తుందా లేక సొంతంగా వేరే ఎస్ఈసీ నియమిస్తుందా అన్నది కీలకంగా మారింది. ఈ మొత్తం వ్యవహారంలో గవర్నర్ పాత్ర మరోసారి వివాదాస్పదమైంది. అసలు ఇలాంటి రాజ్యాంగ విరుద్ధ ఆర్డినెన్స్ను గవర్నర్ ఎలా ఆమోదిస్తారని సుప్రీంకోర్టు సీజేఐనే ప్రశ్నించడం గవర్నర్ బిశ్వభూషణ్కు ఇబ్బందికరమే. ఆయన ప్రభుత్వం పంపిన ఆర్డినెన్స్పై ఎవరి అభిప్రాయాలు కూడా తెలుసుకోకుండా, న్యాయపరమైన చిక్కులు వస్తాయని కూడా అనుకోకుండా నిమిషాల వ్యవధిలోనే సంతకం పెట్టారు. ఇప్పుడు హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టాయి. ఇది ఆయన గవర్నర్ కెరియర్లో మచ్చగా మిగిలిపోయే ప్రమాదం ఏర్పడింది.